నమస్కారం, welcome to six T V shivoham ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శివుడు లయాకారకుడు, సృష్టికారకుడు, ఆది అంతము లేనివాడు, అలాగే బ్రహ్మ నుదుట నుంచి జన్మించిన వారు అని చెప్పేసి అని మనకు రకరకాలుగానే వింటున్నాం. అలాగే ఆయన రకరకాల పేర్లతో కూడా మనం పిలుస్తున్నాం. ఈశ్వరుడు అని, బోలాశంకరుడు అని, లయకారకుడు అని చెప్పేసి అని ఇలా అనేక విధాల నేమ్స్ తోటి అతన్ని పిలుస్తూనే ఉన్నాం. సో శివుడి యొక్క రహస్యం ఏంటి, ఆయన గురించి మనకి తెలియని ఎన్నో విశేషాలు, రహస్యాలు తెలియనివన్నీ మనకి దాగి ఉన్నాయి. సో వాటన్నిటిని మనకి తెలియచేయడానికి ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు మరియు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ Rajan Nambudri గారు. సో గురువు గారితో మాట్లాడి ఒక్కసారి మనం పరమేశ్వరుడు గురించి విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
ఓం నమ శివాయ. ఈ నామాన్ని మనం ఎన్నిసార్లు జపించినా కానీ, లేదంటే మనం మనసులో ఎన్నిసార్లు తలుచుకున్నా కానీ ఎంతో మనసు మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంకా మనకి శివనామ స్మరణతో శివుడే మన పక్కన ఉన్నట్టు, లేదా మనమే శివుడి దగ్గర ఉన్నట్టు మనకి ఎంతో ఆహ్లాదకరంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే చాలా మందికి తెలియంది ఏంటంటే శివుడు అంటే లయ, సృష్టి, సృష్టికారకుడు అనేసి అని అంటారు. కానీ ఇంకా శివుడు గురించి మనకి ఎంత చెప్పుకున్నా కానీ, ఎంత విన్నా కానీ అసలు ఇంకా తెలియదు. ఇంకా చెప్పే కొద్దీ ఇంకా చెప్పాలి చెప్పాలి, వినే కొద్దీ ఇంకా వినాలి, తెలుసుకోవాలి అన్నంత ఉత్సాహం మనలో ఉండిపోతుంది.
ఆమా,
సో అట్లాంటి పరమేశ్వరుడు గురించి మాకు తెలియని రహస్యాలు, ఎన్నో కథలు, ఎన్నో పురాణాలు ఉంటాయి. సో వాటన్నిటి గురించి ఒక్కసారి మాకు ఈరోజు తెలియచేయరా గురువు గారు?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్ష బంధువులకి నమస్కారం. శ్రీ కొల్లూరు మూకాంబికై నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు వచ్చేవంటి మాఘమాసంలోనే చివరిగా shivaratri వస్తుంది.
shivaratri ఉమ్, అవును
అదే ఉత్తరాయణంలో భీష్మ ఏకాదశి, భీష్మ రథసప్తమి, భీష్మ పంచమి, మరి అదే విధానంగా ఈ యొక్క shivaratri రావటం కూడా చాలా విశేషం.
అవును
శివ పురాణం ఇక్కడ మనకు కనపడతా ఉంది. నంది పురాణం ఒకటి కనపడతా ఉంది.
ఓకే, నంది పురాణం.
ఇంకోటి ఏంటంటే శూల పురాణం అదొకటి కనపడతా ఉంది.
హ్మ్.
పార్వతీదేవి పురాణము అది కనపడతా ఉంది. ఇక్కడ చూసుకుంటే ఎన్నో పురాణాలు ఇక్కడ మనకి పూర్వీకులు ఇచ్చిన వంటి ఒక ఇతిహాస పురాణాలు మనకి ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతుంది. శివుడు అంటే ఎవరు? శివుడు వల్ల ఎటువంటి ఒక పుణ్యం మనకు రాబోతుంది? ఒకటి, ప్రపంచాన్నంతా కూడాను మోక్షాన్ని ఇచ్చి వారికి ఒక అతీతమైనటువంటి ఒక సన్మార్గంలో పెట్టేటువంటి ఒక జ్ఞానము శివుడికి ఉంటుంది.
హ్మ్.
ఐశ్వర్యము, ధనము, ధాన్యము, భోగము ఇచ్చేది మహావిష్ణువు.